హాయ్ అండి, నమస్తే. సమ్మర్ వచ్చేసింది కదా, ఇది ఒక్కటి చేసి పెట్టుకుంటే చాలు మనకి సమ్మర్ అంతా ఎండకి బయటికి పోయి వచ్చినా సరే చక్కగా నిమ్మకాయ షర్బత్తు, లెమన్ స్క్వాష్లు, లెమన్ వాటరు ఏమైనా సరే చిటికలో చేసుకోవచ్చు. ఈ సమ్మర్ అంతా అంటే ఒక 4-5 నెలలు ఇది మనం స్టోర్ చేసుకోవచ్చు. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. చేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే ఇంటికి ఎప్పుడైనా గబుక్కుని గెస్ట్లు వచ్చినా సరే ఈజీగా చేసి ఇచ్చేయచ్చు. నేనైతే ఒక 15 నుంచి 20 నిమ్మకాయలతో చేశానండి. నాకు 3 బాటిల్స్కి వచ్చింది. తాగేటప్పుడు కొద్దిగా సబ్జా గింజలు, చల్లటి ఐస్ వాటర్ వేసేసుకొని తాగామంటే ఎండకి రిఫ్రెష్గా ఉంటుంది. ఎలా తయారు చేయాలనేది ఇప్పుడు సింపుల్గా చూపిస్తాను. నిమ్మకాయలు ఇప్పుడైతే రేట్ తక్కువ ఉన్నాయి కాబట్టి కొంచెం పెద్ద సైజు నిమ్మకాయలు తీసుకొని కడిగి తుడిచి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇలా కట్ చేసుకొని రసం తీసేసేయండి. వడకట్టుకునేది పెట్టుకున్నామంటే మనకి గింజలు అనేవి దాంట్లో పడిపోకుండా ఉంటాయి. ఇలా సీడ్స్ తొలకలు తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనకి నిమ్మరసం వచ్చింది కదా, ఇది ఎంత వచ్చింది అని కొలతేసి పక్కన పెట్టేసుకోండి. నాకైతే ఈ నిమ్మకాయలకి ఒక గ్లాస్ నిండా వచ్చి ఇంకొక పావు గ్లాస్ అయితే వచ్చింది. ఇదంతా కూడా ఒక డబ్బాలోకి అయితే తీసుకుంటున్నాను. మనం నిమ్మరసం తీయంగానే కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి, లేదంటే చేదు వచ్చేస్తుంది. ఇప్పుడు కొలత వేసుకున్న ఆ గ్లాస్ తోటే 5 గ్లాసుల పంచదార, 3 గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలి. అంటే ఒక గ్లాసు నిమ్మరసానికి 5 గ్లాసుల వరకు పంచదార అయితే పడుతుందండి. నేను కొంచెం నిమ్మరసం అనేది తీసి పక్కన పెట్టేశాను, ఒక గ్లాసే వేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ మీద పట్టేసి మనకి పంచదార అంతా కరిగేలాగా మనం మధ్య మధ్యలో తిప్పుకుంటా మీడియం ఫ్లేమ్లో పెట్టి కరిగించుకోవాలి. దీనికైతే పాకమేం లేదండి, మనం గులాబ్ జామ్ పాకం చేసుకుంటాం కదా, జస్ట్ గమ్మి గమ్మిగా జిగటగా ఉంటుంది చేతికి. అలా వస్తే స్టవ్ ఆపేసి బాగా చల్లార్చుకోవాలి. ముందే చెప్తున్నా అండి, అస్సలు వేడి అనేది గోరువెచ్చగా కూడా ఉండకూడదు, బాగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత ముందుగా నిమ్మరసం తీసి పెట్టుకున్నాం కదా, ఒక్కసారి అలా తిప్పుకొని దీన్ని ఈ పాకంలో వేసేసుకొని అంతా కలిసేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి. ఒక 4-5 నెలలు మనకి ఈ సమ్మర్ అంతా కూడా ఇది బాగా పనికొస్తుందండి. ఎందుకంటే బయటికి పోయి వచ్చినా వేడి చేసిన నిమ్మకాయ నీళ్ళు తాగుతాం కదా, మనకి ఎండల్లో నిమ్మకాయలు అస్సలు దొరకవు, దొరికినా చిన్ని చిన్ని కాయలు దొరుకుతాయి, కాస్ట్ కూడా ఎక్కువ ఉంటాయి. మళ్ళీ ఇంకొకసారి వడకట్టేసుకొని ఇలా బాటిల్స్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. నా దగ్గర ఒకే సైజు బాటిల్స్ లేవు కాబట్టి ఇలా వేసి పెట్టుకున్నాను. వీటినైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకి ఈ సమ్మర్ అంతా పనికొస్తుంది. కొద్దిగా సబ్జా గింజలు వేసుకొని మనం బయటికి వెళ్ళొచ్చినప్పుడు కొద్దిగా తాగామంటే వేడి కూడా బాగా తగ్గుతుంది. బాగుంది కదా, మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you.